భక్తుడు: కావలసినంత లోతుగా లోనికి పోలేకపోతున్నాను.
అదే కృష్ణయ్య సార్ అడిగింది కూడా. ఇప్పుడు ఆయన అడిగిన పదం కూడా అదే, నేను కావలసినంత లోతుగా పోలేకపోతున్నాను అని అంటున్నాడు ఆయన. అదే అడిగారు ఎవరో భక్తులు.
మహర్షి: అట్లా అనుకోవడమే తప్పు.
ఏమయ్యా అట్ట ఎందుకు అనుకుంటున్నావు? అట్లా అనుకోబా.
ఆత్మలో కాకపోతే నీవిప్పుడు ఎక్కడున్నట్లు?
ఇప్పుడు ఏడున్నావో చెప్పయ్యా. ఇప్పుడు ఇదంతా ఆత్మ కాదా? ఇది మన అదృష్టం ఇదే. ఈ వాయువును సృష్టించింది ఎవరు? ఈ కార్యాన్ని సృష్టించింది ఎవరు? అన్నం కావాలంటే ఆశ్రమం వాళ్ళు మేము పెట్టామంటాం, అది వేరే విషయం, వదిలేండి. ఈ బండను సృష్టించింది ఎవరు? ఈ బండను సృష్టించి చూద్దాం. కాబట్టి ఇంత విశాలమైనటువంటి వీటిని సృష్టించింది ఎవరు? కూర్చోవడానికి శక్తినిచ్చింది ఎవరు? నీ శక్తి నీదే, నీ శరీరమే నీది కాదయ్యా, నీ శక్తి నీది కాదు, నీ ఆత్మ నీది కాదు, ఏది నీది కాదు. మరి ఇంత హాయిగా కూర్చొని ఉన్నామే, ఇదంతా ఆయనదే కదా, ఇదంతా ఆత్మ. ఇంకేంది? ఆత్మలోనే ఉండి ఆత్మ ఎక్కడ ఆత్మదర్శనం చేయాలి, ఆత్మదర్శనం ఇంకేం ఆత్మదర్శనం చేస్తావు? ఇది ఆత్మదర్శనం. ఈ కథనే వాళ్ళు చెప్పింది పెద్దోళ్ళు. గొర్రెను సంకలో పెట్టుకున్న వాడు ఎక్కడెక్కడో ఎతికాడు అని చెప్పింది ఏమో కాదు, ఇది ఉపనిషత్తు కథ. ఆ బాయే గురువీడికి. ఆ బాయిలో చూసినప్పుడు గొర్రె సంకలోనే ఉంది, ఒరే ఇక్కడే ఉందే. అలా నీలోనే ఆత్మను పట్టుకొని నేను తీర్థయాత్రలు చేస్తాను, నేను కాశీకి వెళ్తాను, రామేశ్వరం వెళ్తాను, ఏడుకొండలు ఎక్కుతాను. అందుకని రామతీర్థలో ప్రశ్న అడిగింది వివేకానంద స్వామి స్పీచ్ చిన్న తర్వాత. రామతీర్థులు అడిగిన ప్రశ్న అదే, ఆయన చక్కగా రాశాడు. ప్రాణము లేని విగ్రహానికి ఇంత అద్భుతంగా మీరు పూజ చేస్తుంటే, మరి ప్రాణము కలిగి సజీవము కలిగినటువంటి ఈ విగ్రహాలన్నింటినీ ఎలా పూజ చేయాలి? ఎంత అద్భుతంగా అడిగాడు. నిజమే, సజీవం నిలబడుతుంది, ఆత్మ ఆత్మలు కదులుతున్నాయి, పరమాత్మ సజీవుడై కనబడుతున్నాడు. సజీవంగా నడుస్తున్నటువంటి జీవుల్ని, నిజమైన ఆత్మస్వరూపుల్నేమో నిరాకరిస్తున్నాడు మానవుడు. మరి అంత శక్తి లేక తక్కువగా ఉన్నటువంటి వాటినేమో పూజిస్తున్నాడయా, ఇది అజ్ఞానం. మరి విగ్రహారాధన తప్పనగా తప్పని కాదు నాయన, అది ఇది ఒకటేనన్నటువంటి భావన రైట్.
ఇది ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారానికి మార్గాలు ఇవన్నీ. ఆ స్థితిలో వెళ్ళి ఆ కండిషన్స్ లో నిలబడడమే ఆత్మస్థితి. ఏనండి ఇప్పుడు అర్థమైంది? వేదాంతం చాలా సులభంగా తీసుకుని పోతుంది మానవుని దగ్గర దగ్గర, షార్ట్ కట్ మెథడ్. అయితే దీనికి ప్రజ్ఞ ఉండాలి, దీనికి ప్రజ్ఞ ఉండాలి. ప్రజ్ఞ లేనివాడు పట్టలేడు దాన్ని. ఇప్పుడు A X square plus B X plus C అన్నాడు, మ్యాథమెటికల్ నాలెడ్జ్ ఉన్నవాడికి టక్కమని చేస్తాడు దాన్ని. వాడికి అరటి పండు విడిచినట్టుగా చేస్తాడు. మనలాంటి లెక్కలు రానివాడికి తలకాయ పట్టుకుని అబ్బా నాకు ఈ లెక్కలు అయ్యబ్బా అంటాడు. కారణం ఆ ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ భగవంతుడు, ప్రజ్ఞానం బ్రహ్మ. ఏనండి రైట్. అలా అనడం తప్పునైనా అని భగవాన్ చెప్తున్నాడు.
వేరెక్కడికి పోగలవు? కావలసినదంతా నీవు ఆత్మనన్న గాఢ విశ్వాసమే. చేత కాదనడం కన్నా ఇతర వ్యవహారాలు నిన్ను కప్పేస్తున్నాయట కప్పేస్తున్నాయను.
అది విషయం. బాబు నువ్వెక్కడికి పోగలవు? ఆకాశాన్ని కాదని ఎక్కడికైనా పోగలవా? ఆకాశమే పరమాత్మ. ఆకాశం లేని దేశం ఏమన్నా ఉందా? మరి ఇంకెక్కడికి పోతాం? ఎక్కడికి పోయేదానికి లేదు. మనసు మార్పిడి కోరుతుంది అప్పుడప్పుడు. సరే పోయిరా, నేను కాదన్న. కావలసినదంతా నీ ఆత్మనన్న గాఢ విశ్వాసమే. నువ్వు అవునన్నా కాదన్నా సత్యమేదంటే నీవు ఆత్మవే. చేత కాదనడం కన్నా ఇతర వ్యవహారాలు నిన్ను కప్పివేస్తున్నాయనను మానవుణ్ణి తిడుతున్నాడు రమణులు. నాకు చేత కాలేదు స్వామి, నాకు గాఢమైన విశ్వాసం, నా మనసు కుదరట్లేదు స్వామి అంటున్నావంటే దొంగవి. అంటే చేత కాలేదు కాదు, ఇతర వ్యామోహాలు వ్యవహారాలు నిన్ను కప్పివేస్తుంది. ఏమ్మా ఇప్పుడు ఇది చాలా సులభం. ఇక్కడ ఈ ఇదేందమ్మా, ఇదేంది? కారు బీగం. ఈ కారు బీగం అని చెప్పడానికి జ్ఞానం ఏమన్నా కావాలైనా? ఇప్పుడు ఈ కారు బీగం ఏమైంది? ఇప్పుడు ఇదేంది? కారు కీస్ కనబడలా. దాని మీద నేను పేపర్ కమ్మేసిన, దాని మీద మళ్ళీ నేనేం చేశాను? ఇప్పుడేంది? ఇప్పుడు నా కారు బీగం ఎక్కడికి పోయిందని ఎతకతా ఉండ.
మనం దాచిపెట్టినాం కంటే మనకు తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాడిని ఎతకమన్నాం అనుకోండి, ఎతికి ఎతికి చూస్తుంటాడు. కొంచెం తెలివైనటైతే దీని కింద ఏమైనా పెట్టుంటాడా? లేస్తాడు. వాడు సాధకుడు. ఇదేదో ఇది ఉంది సార్ ఇక్కడ ఉంది అంటాడు. వాడు ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఈ అజ్ఞానం అనుకో, పుస్తకం కింద లేదు, ఇది లేదు, లేదు, తిరుగుతూనే ఉంటాడు. ఏనండి ఇక్కడ తిరిగితే పర్వాలే, మళ్ళీ శ్రీరాములు ఇంటికి పోయి కారు బీగం నీకేమైనా తెలుసు అని అడుగుతాడు. దారిపోయింది ఎక్కడ, వాడు ఎతికేది ఎక్కడ? ఈ విధంగా ఆత్మజ్ఞాన స్థితుల్లో కూడా చాలా మంది పొరపాటు పడుతున్నారు. అర్థమైందా? కాబట్టి నీలోనే నీవే అయి ఉన్నటువంటి దానిని మరచి, దానిని విడచి, అది ఎక్కడో ఏమో ఏడనో ఉంది అని వెతుకుతూ ఉన్నారయ్యా మానవులు. వాళ్ళు ఏమనాలి అంటున్నాడు రమణులు. నా వల్ల కాదు అంటున్నారంటే వాళ్ళు దొంగలు అని కూడా అంటున్నాడు ఆయన. ఎలా? వేరే వ్యవహారాలను ఎత్తినేసుకొని ఈ వ్యవహారం నా వల్ల కాదంటున్నారయ్యా అని చెప్పాడు. రైట్,
భక్తుడు: అవును, అదే నిజం. మహర్షి: అంటే విశ్వాసం బలహీనంగా ఉందని అర్థం.
అంతే కదయ్యా. విశ్వాసం నీకు బలహీనంగా ఉంది, బలంగా లేదనయ్యా అన్నాడు. అవును స్వామి.
భక్తుడు: నేను కృత్రిమమని నాకు అర్థమైంది. నిజమైన నేనును సాధించుటకు నా యత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఎందుకంటే ఈ కృత్రిమ నేనుతోనే ఆ నిజం నేనును పొందే ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు అర్థమైందనా స్వామి? నేనులు రెండు నేనులు ఉన్నాయి నాకు. అసలైన నేను, డూప్లికేట్ నేను. దాన్నే కృత్రిమమైన నేను అంటున్నాడు ఇక్కడ. ఆయన అడిగాడు భక్తుడు, కృత్రిమమైన నేను డూప్లికేట్ నేను, అసలైన నేను నిజమైన నేను. నా ఈ నేనెవరు, అసలైన నేనెవరని కనుక్కోవడమే మనకుండే సమస్య. సమస్య ఏంటంటే మంది అసలైన నేనెవరు అని తెలుసుకోవాలి. ఈ అసలైన నేనును తెలుసుకోవాలి అని అంటే దేనితో చూడాలి?
అసలైన ఎంతనే చూడాలి.
అసలైన నేనుతో చూడాల్సింది పోయి ఈ డూప్లికేట్ నేనున్నాను చూడు, నేనున్నాను నీకు చూపిస్తాను రా.
ఈ దళారులు బయలుదేరినారు మధ్యవర్తులు. నేనున్నాను నీకు భయం లేదు, నేనున్నాను కదా అంటూ మనం వాళ్ళని నమ్మాం. ఆయన ఎప్పుడైతే నమ్మామో అతను చూపించినట్లుగా తీసుకెళ్ళినట్లుగా అలా ఇలా తిప్పి తిప్పి ఏదో చేస్తా ఉన్నాడు. నిజమైన నేనును మనము చేరలేం. నిజమైన నేనుతోనే నిజమైన నేనును చూడాలి. అలా కాకుండా మానవుడి యొక్క సాధన కృత్రిమమైన నేనుతో నిజమైన నేనును చేరాలని అనుకుంటున్నాం. అందుకని పొరబడుతున్నారు. కృత్రిమమైన నేను అహంకారం, అసలైన నేను అహం. కృత్రిమమైన నేనుకు కారం ఉంది, అసలైన నేనుకు కారము లేదు. ఏనన్నా? ఆ కృత్రిమమైన నేనే అహంకారాన్నే చాలా మంది మనస్సు, మెదడు, మైండ్ అని. ఇది కృత్రిమమైన నేను, అది కాదు అని భగవానులు చెప్పారు. మరి ఇదేంటి స్వామి? హృదయం, అహం, హార్ట్. ఇంగ్లీష్లో కూడా భలే పెట్టున్నారు పదాలు. హార్ట్, హ హ అహ. హార్ట్ అన్నప్పుడు అహ పలుకుతున్నది, ఏనన్నా? మైండ్ అన్నప్పుడు మనస్సు పలుకుతున్నది. ఇంగ్లీష్లో కూడా కరెక్ట్గా పెట్టారు వాళ్ళు. మైండ్ మనస్సు, ఏనన్నా? హార్ట్ హృద హృదయం ఇది. అందుకనే రమణ మహర్షి ఒక చోట పైకి వెళ్ళాలి పైకి వెళ్ళాలి సాధనలా అంటే రమణ మహర్షి నవ్వి పైకి కాదు వెళ్ళాల్సింది కిందికి రండి అని చెప్పినాడు. అదేమిటి స్వామి అంటే పైకి వెళ్తే మెదడయ్యా మనస్సు, కిందికి వెళ్తే హృదయం ప్రేమ. ఇది అసలైన నేను, ఇది కృత్రిమమైన నేను, ఇది అహంకారం, ఇది అహం, ఇది ప్రేమ, ఇది ప్రేమగా ఉన్నట్టు నటన. అర్థమైందా? కాబట్టి మనం ఇక్కడ దీన్నే ఇంతకు ముందు మనం చెప్పుకున్నప్పుడుగా ఇంటలెక్ట్, ఇది ఇంటెలిజెన్స్, ఇది బుద్ధి, ఇది కర్త అంటే పరమాత్మ, ఆత్మ నిజమైంది. కర్తృత్వ భోక్తృత్వాలు ఎక్కడున్నాయి? సాక్షిభూత స్థితి ఎక్కడున్నది? ఏనన్నా? అందుకని వాళ్ళు అశ్రద్ధ మూలం సువి అశ్రద్ధ శ్లోకం ఏదది పదహైదవ అధ్యాయంలో వస్తుంది. సువిరూఢ మూలం అనే శ్లోకం భగవద్గీతలో వస్తుంది, బాగా తెలిసింది మనం అందడం లేదు. అంటే ఈ చెట్టు తలకిందులుగా ఉంటుందని చెప్తారే పదహైదవ అధ్యాయంలో.
ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్ అని భగవానుడు చెప్తున్నాడు. అంటే దాన్ని ఏమనంటే ఊర్ధ్వ మూలం అధశాకం. అయా ఈ చెట్టు ఒకటి ఉన్నది, ఈ చెట్టుకి మామూలు చెట్టుకి ఏనైనా ఆ శాఖం అంటే కొమ్మలు ఆకులు పైన ఉంటాయి, వేర్లు కింద ఉంటాయి. కానీ ఈ చెట్టు ఉంది చూడు, ఒక చెట్టు, ఆ చెట్టుకి వేర్లు పైన ఉన్నాయి, కొమ్మలు ఆకులు రెమ్మలు ఇవన్నీ కింద ఉన్నాయి. అది ఏ చెట్టు అని అడిగాడు. ఏ చెట్టు చెప్పండి? మన చెట్టే. ఇది మూలం, ఈ వేర్లు. అందుకనే ఇక్కడ ఏర్లు ఏర్లుగా ఉంటాయి చూడండి, మనం మెదడు పెట్టి చూడండి, వేర్లు ఇవే. ఇది మూలం. మన మూలానికి ఈ చెట్టుకి ఏ బీజం, ఈ చెట్టు ఏంగా మొలవాలని నిర్ణయించేది ఇదే. నీ ఆలోచనలే కదయ్యా, అవి ఎక్కడున్నాయి? చేతిలో ఉన్నాయి ఆలోచనలు, ఏడున్నాయి? ఇది మూలం, ఇవే కొమ్మలు, ఇవే రెమ్మలు, కింద ఆకులు. ఎంత బాగా చెప్పాడు పరమాత్మ. ఈ చెట్టు తల్ల కిందగా నడుస్తున్నది. అందుకని ఆ పాట రాసింది మనం పాటల్లో, తలలు కిందుగా మొదలు మీదుగా మొలిసె మామిడి మానురా, ఇది మొలిసె మామిడి మానురా, తలలు కిందుగా. ఓహో ఈశ్వర, అన్ని చెట్లు అట్లా పోతున్నాయి, ఈ చెట్టు మాత్రం ఎలా ఉందయ్యా? అది కృష్ణుడు భగవద్గీతలోనే చెప్పింది. అశ్వత్థమో అశ్వత్థ మేనం, అశ్వత్థ చెట్టు అని అన్నారు. అందుకని రాగి చెట్టు అంటే నాకు ఇష్టం అని ఎందుకన్నాడు అని అంటే, రాగి చెట్టుకి ఏనన్నా చాలా లక్షణాలు ఉన్నాయి. దాన్ని చంపినా సావదు, అది చంపినా సావదు. పైగా ఈ రాగి చెట్టుకు మర్రి చెట్టుకు వేర్లు కింద ఉన్నాయి, కొమ్మల నుంచి దిగుతాయి. కాబట్టి తలల కిందగా ఉంటుంది ఇది కూడా. ఆ నుంచి మొలస్తుంది, మళ్ళీ ఏ నుంచి చెట్టు మొలస్తుంది, మళ్ళీ ఆ నుంచి ఇది పోతుంది, మళ్ళీ ఆ నుంచి కిందకు వస్తుంటాయి. కాబట్టి ఇది మానవుడికి సంబంధించిన దగ్గరగా ఉండే చెట్టు అని అశ్వత్థము వృక్షం. అందుకని రమణ భగవానులు కూడా మనకు ఈ సందేశాన్ని ఇస్తూ, ఒరే నాయన, ఏనన్నా ఇది అశ్వత్థ చిత్తం అని, అశ్వత్థమేనం సువిరోఢమూలం అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా. దీన్ని మామూలుగా నువ్వు పెంచలేవయ్యా, దృఢమైనటువంటి దృఢే చిత్తం, దృఢమైనటువంటి చిత్తంతో దీన్ని కట్ చేయాల్సిందే గాని అంత సులభం కాదు, ఈ చెట్టుని భేదించలేవు. అందుకని ఈ కృత్రిమమైన నేను ఆ కృత్రిమమైన నేనుతోనే ప్రయత్నం చేస్తున్నావు, అసలైన నేను పట్టుకోవడానికి కుదరదు ఇది అని భగవాన్ చెప్తున్నాడు. మహర్షి ఏమన్నాడు ఆయన?
మహర్షి, ఈ కృత్రిమమైన నేను విజ్ఞానం కోసం విజ్ఞాన కోశం నుండి ప్రసరించేదని, దాని ద్వారా యథార్థమైన నేను వాచ్యమును చూడవలెనని వివేక చూడామణి తెలుపుతున్నది.
మహర్షి చూడండి ఎన్ని గ్రంథాలు చెప్తున్నాడు. ఇంతకు ముందు ఆరు సమాధులు అని దృగ్దృశ్య వివేకాన్ని కోట్ చేశాడు. ఆయన ఏమో మౌనంగా ఉన్నట్టుగానే ఉంది. అర్థమైందేనా? మనం బాగా మాట్లాడతారు, ప్రసంగాలు ఇచ్చినట్టుగా మనం ఉన్నాం. ఆయన చెప్పేంతవరకు ఫలానా దగ్గర శ్లోకం ఉందని మనకు తెలియలే. అర్థమైందా? ఇప్పుడు చూడు ఏమన్నాడు భగవాన్, ఈ కృత్రిమమైన నేను విజ్ఞాన కోశము నుండి ప్రసరించేది. కోశాలు ఎన్నున్నాయినైనా?
ఆ, ఇది
ఏ కోశం?
అన్నమయ ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ.
అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. ఈ ఆనందమయ కోశానికి దగ్గరగా ఉంది చూడు విజ్ఞానమయ కోశం, అదే ఇంటలెక్ట్, బుద్ధి. ఆ విజ్ఞానమయ కోశం నుండి ప్రసరిస్తున్నది ఏది? ఇదే బుర్ర. కృత్రిమమైన నేనంటే ఇదే, ఇదే విజ్ఞానమయ కోశం. ఏనేనా? ఇక అన్నమయం అంటే శరీరం, ప్రాణం అంటే కొట్లాడుతుంది అది మనకు తెలుసు, మనోమయం అంటే మనసు. దీనికంటే మించినది కొద్దిగా ఇంకొక స్థాయి, మనసు కంటే మించిన స్థాయి విజ్ఞానం. మనసు కంటే కాస్త మెరుగైనది విజ్ఞానం, జ్ఞానం. దానికి కూడా ఆధారభూతమైనది ఆనందం, అదే ఆత్మ. కాబట్టి ఆ ఫోర్త్ స్టేటస్, ఫోర్త్ స్థాయిలో ఉన్నటువంటి దాన్ని కృత్రిమమైన నేను అని అంటున్నాం. దగ్గరికే వచ్చావయ్యా. అయితే అదే అసలైన నేను కాదు, అసలైన నేనులాగా అది ఉంది. రాజుగారు దగ్గరకు వెళ్ళాం, రాజుగారు భటులు కూడా రాజులాగానే కిరీటాలకు ధరించి పట్టుకున్నారు. ఆయన రాజు అనుకోబాక, ఇంకొక అడుగు లోపల ఉన్నాడు ఆయన. అలా విజ్ఞానమయ కోశం దాటి వెళితే ఆనందమయ కోశం, అసలైన కోశం ఉంది. అయితే ఈ ఈ కృత్రిమమైన నేను ఎక్కడి నుంచి బయలుదేరొస్తున్నది? ఇదే అహంకారం. ఇంతకుముందు నేను చెప్పాను, అది పోలినట్టుగానే ఉంటుంది ఇది. అహం అహంకారం, నేను నాది పోలినట్టుగానే ఉన్నది ఇది కూడా. అయితే అసలు ఇది కాదు, ఇది కృత్రిమమైనది. అసలైనటువంటి నేను ఇక్కడ ఉన్నది.
అలా దాని ద్వారా యథార్థమైన నేను చూడవలెనని వివేక చూడామణి తెలుపుచున్నది. ఇది నిజమే. అయితే ఈ యథార్థమైనటువంటి నేనును పట్టుకోవాలంటే ఇంతకు ముందు కృత్రిమమైన నేనుతో మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి దాన్ని పట్టుకోలేకపోతున్నామని కదా మనం అనుకుంటున్నాం. కానీ వివేక చూడామణి ఏమి చెబుతున్నదంటే ఆ కృత్రిమమైన నేనుతోనే పట్టుకోవచ్చు అని చెబుతున్నది. అర్థమైందా? మానవుడికి ఇది అంతుపట్టడం లేదనంటే ఇంతకు ముందు మనం ఏమనుకున్నాము, కష్టమని ఎందుకు అనుకుంటున్నాము? కృత్రిమమైనటువంటి నేనుతోనే నిజమైన నేనును సాధించుటకు నా యత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఎందుకంటే ఈ కృత్రిమ నేనుతోనే ఆ నిజం నేనును పొందే ప్రయత్నం చేస్తున్నానయా, అందుకని దొరకలేదని భక్తుడు అన్నాడు. దానికి రమణులు ఏం చెప్తున్నారు వింటున్నారా? అది భక్తుడు చెప్పిన సమాధానం అది. అందుకని పట్టుకోలేకపోతున్నానేమో స్వామి అన్నాడు. కానీ రమణులు ఏమన్నారు? లేదు నాయన, ఈ కృత్రిమమైన నేను విజ్ఞాన కోశం నుండి ప్రసరిస్తున్నది, దాని ద్వారా యథార్థమైన నేను వాక్యమును చూడవలనని వివేక చూడామణి తెలుపుతున్నది. దాని ద్వారానే పట్టుకోవచ్చని వివేక చూడామణి చెబుతూ ఉన్నది. ఏమని చెప్పింది? వివేక చూడామణి రెండు వందల పదమూడవ శ్లోకం. యో యమాత్మ స్వయం జ్యోతి పంచకోశ విలక్షణ అవస్థాత్రయ సాక్షి సన్నిర్వికారో నిరంజన సదానంద సవిజ్ఞేయ స్వాత్మత్వేన విపశ్చిత. ఇది ఆ శ్లోకం. వివేక చూడామణిలో రెండు వందల పదమూడవ శ్లోకం ఈ విధంగా చెబుతున్నది. ఏమని? యోయమాత్మా స్వయం జ్యోతి. స్వయం జ్యోతి వెలిగించనవసరము లేనటువంటి జ్యోతి. ఈ జ్యోతిని ఇంకొక జ్యోతి వెలిగించనవసరము లేదు. ఇప్పుడు లోపల ఉన్నటువంటి దీపం ఉంది, దాన్ని ఎవరు వెలిగించారు? మనం, అంతేనా? సాయంకాలం పొద్దునట్టు అదే ఎలగతా ఉందా? లేదు. మరి సూర్యుడిని స్వయం జ్యోతి, అది ఎవరు వెలిగించారు? మరి ఆ ఆ వెలుగు కూడా ఆయనకి ఎలా వచ్చింది?
పరమాత్మ.
పరమాత్మ నుంచి. ఈ జ్యోతికి కారణమైనటువంటి జ్యోతి జ్యోతి ఏనన్నా జ్యోతులకే జ్యోతి పరమాత్మ. అలా యోయమాత్మ స్వయం జ్యోతి, ఆత్మ అన్నటువంటి స్వయం జ్యోతికి నీలోనే వెలుగుతున్నదయా. పంచకోశ విలక్షణ, ఆ ఐదవ లక్షణం, ఐదవ పంచకోశం. అవస్థాత్రయ సాక్షి, ఆ ఐదవదైనటువంటి ఆనందమయ కోశమే ఆ స్వయం జ్యోతిగా వెలుగుతున్నది. అది అవస్థాత్రయ, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులకు సాక్షిభూతంగా చూస్తూ ఉన్నది. సన్నిర్వికారో, అది నిరి నిర్వికారో, ఎటువంటి వికారము లేనటువంటిది. నిరంజన, ఎటువంటి మలినము లేనటువంటిది. సదానంద, ఎప్పుడూ ఆనందము కలిగినటువంటిది. సవిజ్ఞేయ, దీన్ని తెలుసుకోవడానికి ఇంకొక జ్ఞేయము అవసరము లేనటువంటిది. స్వాత్మ, తనే ఆత్మగా ఉన్నటువంటిది. త్వేన విపశ్యత అని పండితులు చెప్పారు అని వివేక చూడామణిలో రెండు వందల పదమూడవ శ్లోకం. ఈ కృత్రిమమైనటువంటి నేను పట్టుకోవడానికి, ఆ సారీ ఆ అసలైనటువంటి నేను పట్టుకోవడానికి ఈ నాలుగవదైనటువంటి విజ్ఞానమయ కోశం అన్నటువంటి కృత్రిమ నేను ద్వారానే పట్టుకోవచ్చయా. సాధన చేస్తే అదే అదిగా మారిపోతుంది. అంతే, అదే అదిగానే ఉంది. ఐదు కోశాలు ఒకటే అయిపోతాయి. అదే అదే ఓ బల్లి కృత్రిమం ఇంక కనపడదు కదా. కృత్రిమం దానిలో కలిసిపోతే ఇంక అంతా నిజమే కదా, ఇంకెక్కడుంది? కాబట్టి అది అదిగానే మారడం కాదు, అంతా అదిగానే మారిపోతుంది. కాబట్టి రమణ భగవానులు పర్వాలేదు అయ్యా, నువ్వు సాధన చేయి, దృఢ సంకల్పం కలిగి ఉంటే ఈ కృత్రిమమైన నేను కూడా నిజమైన నేనుగా మారిపోతుంది. కృత్రిమమైన నేనే మనస్సు, మేధస్సు, జ్ఞానం, అది ప్రజ్ఞానంగా మారుతుంది. ప్రజ్ఞానంగా మారితే ప్రజ్ఞానమే బ్రహ్మ అనని భగవాన్ మనకు చాలా సులభంగా ఈ వాక్యం ద్వారా సెలవిచ్చారు నాన్న.